Television రంగంలోనే అత్యంత భారీ షోగా మంచి గుర్తింపును సంపాదించుకున్న రియాలిటీ షో ఏదైనా ఉందంటే అది బిగ్ బాస్ షో అనే చెప్పాలి. ఇక ఇప్పటి వరకు బిగ్ బాస్ షో చాలా మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఇండియాలోనే వన్ ఆఫ్ the top షోగా ఎదిగింది. మరి ఇలాంటి క్రమంలోనే ఇప్పటి వరకు తెలుగు బిగ్ బాస్ షో ఎనిమిది సీజన్లను పూర్తి చేసుకుంది. ఇప్పుడు తొమ్మిదవ సీజన్ కోసం రంగం సిద్ధం చేసుకుంటుంది. మరి ఇలాంటి క్రమంలోనే సామాన్యులను ఇందులో భాగం చేయాలనే ఉద్దేశంతోనే అగ్ని పరీక్ష పేరుతో ఒక షోని కండక్ట్ చేస్తున్నారు. అందులో ఎవరైతే మంచి గుర్తింపు సంపాదించుకుంటారో వాళ్లను మాత్రమే బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇలాంటి క్రమంలోనే అగ్ని పరీక్ష ఎపిసోడ్ టూ అయితే నిన్న టెలికాస్ట్ అయింది. ఇందులో కొంతమందికి మాత్రమే వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి జడ్జెస్ అవకాశాలను ఇస్తున్నారు. ఇక మిగతా వాళ్ళని మాత్రం వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఇంతకు ముందు మూడు టాస్క్లలో ఎవరైతే చాలా చక్కటి పర్ఫార్మెన్స్ ని అందించారో వాళ్లలో కొంతవరకు మ్యాటర్ ఉందని జడ్జెస్ అనుకున్నారో వాళ్ళకి మాత్రమే నాలుగో రౌండ్లో వాళ్ళ ప్రతిభను చూపించుకోవడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ని అందిస్తున్నారు. మిగిలిన వాళ్లకు మాత్రం కనిపించడం లేదు. కారణం ఏంటంటే వాళ్ళు మూడు రౌండ్లు కూడా జడ్జెస్ ను ఏమాత్రం ఇంప్రెస్ చేయలేకపోయారు. కాబట్టి వాళ్ళు బిగ్ బాస్ షోకి పనికిరారనే ఉద్దేశంతో వాళ్ళని ఇండైరెక్ట్ గా హెచ్చరిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలియని కొంతమంది ప్రేక్షకులు మాత్రం కావాలనే జడ్జెస్ కొంతమందికి కంటెస్టెంట్స్ కి షార్ట్ చేస్తున్నారని అంటున్నారు. ఇక మరికొంతమందిని షో నుంచి పంపించాలనే ప్రయత్నం చేస్తున్నారంటూ వాళ్ళ మీద నెగటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. ఇక మొత్తానికైతే ఇక్కడ ఎవరు ఎవరి కోసం ఏం చేయరని వాళ్ళను వాళ్లే ప్రూవ్ చేసుకుంటేనే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ దొరుకుతుందనేది వాస్తవం. ఇక ఎవరైతే బిగ్ బాస్ షోలోకి వెళ్ళి ఎంటర్టైన్మెంట్ ని అందిస్తారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసి మేము పంపిస్తున్నాము అంటూ జడ్జెస్ క్లారిటీతో ఉన్నారు. మరి ఏదేమైనా కూడా అగ్ని పరీక్షలో పాల్గొంటున్న నలభై ఐదు మంది కంటెస్టెంట్లలో కేవలం ఐదుగురు మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఐదుగురు ఎవరు అనే దాని మీదనే ఇప్పుడు తీవ్రమైన చర్చలు అయితే నడుస్తున్నాయి.